మిత్రులారా, ఇది రీ రిలీజుల పర్వం. Kodamasimham re release కాబోతున్నది. వాటి విశేషాలు. కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో ఈ చిత్రం చిరు కౌబాయ్గా నటించారు. ఆగస్టు 9, 1990లో విడుదలైన ఈ చిత్రం 20 కేంద్రాల్లో 100 డేస్ ఆడింది. ఇది Hunters of the Indian Treasury అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించబడిన తొలి South Indian movie. Chiranjeevi, Sonam, Vani Vishwanath, Mohanbabu, Satyanarayana తదితరులు నటించారు. రిలీజ్ కాబోతున్నది 21/11/25. ఇది Satyanarayana గారి సొంత సినిమా. రిలీజ్ చేసింది గీతా ఆర్ట్స్, మ్యూజిక్ రాజ్ కోటి. ఇక కథ విషయానికి వస్తే, భరత్ అన్యాయాలను అక్రమాలను అడ్డుకునే మంచి హృదయం కలిగిన కౌబాయ్. భరత్ ఒకసారి జూదం వ్యభిచారం నడుపుతున్న కొంతమంది ముఠాల మీద దాడి చేయగా వారు అతని తల్లిదండ్రుల మీద దాడి చేస్తారు. అతని తండ్రి చనిపోతూ తాము అతని పెంపుడు తల్లిదండ్రులమని, నిజమైన తల్లిదండ్రుల కోసం వేరే నగరంలో వెతకమని చెబుతారు. అతని తండ్రి రాజా ఖజానా నుంచి సొమ్ము దొంగతనం చేసినందువలన అతని తల్లిని జైల్లో పెట్టి ఉంటారు. అతని తండ్రి అడవి వాళ్లకు నాయకుడుగా చలామణి అవుతూ ఉంటాడు. పట్టణ మేయర్ అతని అనుచరుడు సుడిగాలి కలిసి ఖజానా దొంగతనం చేయగా భరత్ తండ్రి ఆ సొమ్మును కాపాడడం కోసం దానిని తీసుకొని పారిపోయి ఉంటాడు. భరత్ తండ్రి సాయంతో ఆ సొమ్మును కాపాడి చట్టానికి అప్పగించి తన కుటుంబాన్ని కాపాడుకోవడం మిగతా కథ. ఈ రకంగా చిరంజీవి గారు కౌబాయ్గా నటించిన తొలి సినిమా మంచి భారీ బడ్జెట్తో తీశారు. ఆ బడ్జెట్కి అనుగుణంగానే బ్రహ్మాండంగా నాడింది. ఇంగ్లీష్ అనువాదం చేశారు. ఆ తర్వాత ఈ కొత్తదనం, ఆ సినిమాలో కొత్తదనం, పాటలు బాగుంటాయి. ఆ సినిమాలో కొత్తదనం చూసి ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేశారు. కానీ ఎందుకో ఆ తర్వాత కౌబాయ్ లాంటి సినిమాలు రాలేదు. అప్పట్లో కృష్ణ గారు చేశారు. ఎనీహో, ఇప్పుడు రీ రిలీజ్ల యొక్క పర్వం స్టార్ట్ అయింది. ఇటీవలే బాహుబలి, శివ మంచి హిట్ సాధించాయి. ఇక ఈ కొదమసింహం కూడా హిట్ సాధించి రీ రిలీజ్ల మూలాన మరుగున పడిపోతున్న పాత సినిమాలు తిరిగి చూపిస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతాం. ఇలాంటి సినిమాలు చూసి మమ్మల్ని ఆనందింపజేసినందుకు వారికి పూర్తిగా ధన్యవాదాలు.